భారత ప్రధాని NarendraModi ఖాతాలో మరో అరుదైన అంతర్జాతీయ గౌరవం వచ్చి చేరింది. పశ్చిమాఫ్రికా దేశమైన Ghana తమ దేశ అత్యున్నత జాతీయ పురస్కారం the Officer of the Order of the Star of Ghanaతో ప్రధాని మోదీని సత్కరించింది. modi విశిష్ట రాజనీతిజ్ఞత, ప్రపంచవ్యాప్తంగా ఆయన చూపిస్తున్న ప్రతిభావంతమైన నాయకత్వానికి గుర్తింపుగా ఈ అవార్డును ప్రదానం చేశారు. 5 దేశాల పర్యటనలో భాగంగా Ghana చేరుకున్న ప్రధాని మోదీకి ఆ దేశ అధ్యక్షుడు JohnDramaniMahama స్వయంగా ఈ పురస్కారాన్ని అందజేశారు. ఈ గౌరవం పట్ల ప్రధాని modi ధన్యవాదాలు తెలిపారు. ఈ పురస్కారం తన వ్యక్తిగతం కాదని 140 కోట్ల మంది భారత ప్రజల తరపున దీన్ని స్వీకరిస్తున్నానంటూ ఆయన తన ప్రసంగంలో పేర్కొన్నారు. ఈ గౌరవాన్ని దేశ యువతకు, భారత గొప్ప సాంస్కృతిక వారసత్వానికి, భారత్ Ghana మధ్య ఉన్న చిరకాల మైత్రికి అంకితం చేస్తున్నట్టు చెప్పారు ప్రధాని. అంతకుముందు ఇరు దేశాల నేతలు విస్తృత స్థాయి చర్చలు జరిపారు. ద్వైపాక్షిక సంబంధాలను సమగ్ర భాగస్వామ్యం స్థాయికి తీసుకువెళ్లాలంటూ ఈ సందర్భంగా నిర్ణయించారు. 3 దశాబ్దాల సుదీర్ఘ విరామం తర్వాత భారత ప్రధాని ఒకరు Ghanaలో పర్యటించడం ఇదే తొలిసారి కావడం గమనార్హం. ఈ పురస్కార ప్రదానంపై భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ స్పందించింది. ఇరు దేశాల మధ్య బలపడుతున్న సాన్నిహిత్య సంబంధాలకు ఈ గౌరవం ఒక ప్రతీక అంటూ అభివర్ణించింది. తమకు లభించిన ఈ గుర్తింపుకు Ghana ప్రభుత్వానికి, ప్రజలకు ప్రధాని modi ధన్యవాదాలు తెలిపారు. ఇరు దేశాల మధ్య ఉన్న ప్రజాస్వామ్య విలువలు, సాంప్రదాయాలు మన భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేస్తాయంటూ చెప్పుకొచ్చారు.